Hi friends, welcome to Poorna's kitchen. ఇవాల్టి మన స్పెషల్ bendakayya fry. జిగురు లేకుండా టేస్టీగా సింపుల్ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ముందుగా బెండకాయలను బాగా శుభ్రం చేసుకుని ఒక క్లాత్ పైన ఆరబెట్టుకుందాం. ఇలా ఆరబెట్టుకోవడం వలన బెండకాయలు అనేవి ఎక్కువ జిగురు లేకుండా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు తడి లేకుండా బాగా ఆరిపోయాక వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలను వేసుకుని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక కొంచెం వెల్లుల్లి రెప్పలను వేసుకొని ఫ్రై చేయండి. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక 3 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఇలా దోరగా ఫ్రై అయ్యాక ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలను వేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాం. గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకుందాం. చూడండి, బెండకాయని ఫ్రై చేసేటప్పుడు ఇలా జిగురులా వస్తుంది. కాబట్టి ఎక్కువ టైం కలుపుకొని ఫ్రై చేయకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. బెండకాయ బాగా ఫ్రై అయ్యాక చివరిలో 1.5 స్పూన్ సాల్టు, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకుందాం. చివరిగా బెండకాయ బాగా ఫ్రై అయ్యాక ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పల్లీలను బెండకాయలో వేసుకొని ఒక్కసారి కలిపామంటే bendakayya fry రెడీ అయిపోయినట్లే. ఇలా చేసిన ఈ ఫ్రైను పప్పుచారులోకి నంచుకుంటూ తినడానికైనా లేదంటే చపాతీలోకైనా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో మీ యొక్క ఫీడ్బ్యాక్ను మాతో కామెంట్స్లో తెలియజేయగలరు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. Thank you for watching.